ముందుగా తెలంగాణ రైతులందరికీ కూడా నమస్కారాలండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటి అంటే మనకి రైతు భరోసాకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే కూడా వచ్చింది. సో ఈ సంక్రాంతికి మనకి రైతు భరోసా అనేది అమౌంట్ పడుతుందా లేదా అని కూడా తెలుసుకుందాం. సో మనకి ఏ డేట్లో పడుతుంది అనేది కూడా క్లారిటీ చెప్తాను. సో వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయొద్దు, వీడియోని అయితే పూర్తిగా చూడండి. మీకు తెలంగాణకు సంబంధించిన రైతు భరోసా కానీ పీఎం కిసాన్ కానీ ఎటువంటి అప్డేట్స్ మన ఛానల్లో వస్తుంటాయి కాబట్టి మీ తరపు నుంచి చేయాల్సింది ఏంటంటే కింద సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ ఆన్ పెట్టుకొని ఈ వీడియోకి మీ తరపు నుంచి అయితే ఒక లైక్ అయితే కూడా చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా లెట్స్ అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి సంక్రాంతికి అయితే కూడా రైతు భరోసా. సో మనకి తెలంగాణలో అయితే కూడా సంక్రాంతి నాటికి అయితే కూడా ఆ అన్నదాతలకు అయితే కూడా రైతు భరోసా డబ్బులు అందించనున్నట్లయితే ప్రభుత్వం అయితే కూడా చెందిన తెలంగాణ ఫ్యాక్ట్ చెక్ అయితే కూడా తెలిపిందనమాట. సో మనకి ఎస్ఎంఎస్లో వైరల్ అవుతున్న అసత్య ప్రచారాలను అయితే కూడా నమ్మవద్దని పేర్కొంది. సో శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా వ్యవసాయేతర భూములను అయితే కూడా ఎరవేసి పనిలో అయితే కూడా సర్కారు ఉందని చెప్తున్నది. సో అదేవిధంగా అర్హులైన రైతులకు మాత్రమే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే కూడా ఇక్కడ మనకి పండగ నాటికి అయితే కూడా జమ చేస్తుందని అయితే కూడా తెలిపింది. సో మనకి టోటల్గా నాలుగు లక్షల ఎకరాల కమర్షియల్ ల్యాండ్ని అయితే కూడా గుర్తించినది కూడా మనకి ఇక్కడ వెల్లడించింది అనమాట. అయితే మరి ఈ సంక్రాంతి నాటికైతే కూడా మరి అన్నదాతల రైతు ఖాతాలో అయితే కూడా డబ్బులు జమ చేసే ప్లాన్లో అయితే కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం ఉందన్నట్లయితే కూడా చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా వ్యవసాయేతర భూములను అయితే కూడా ఎరవేసే పనిలో అయితే కూడా సర్కారు ఉందని కూడా క్లారిటీగా మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా ఎకరానికి అయితే కూడా ఆరు వేల చొప్పున అయితే కూడా ప్రతి రైతు ఖాతాలో జమ చేస్తామని కూడా ఇక్కడ క్లారిటీ అయితే కూడా మెన్షన్ చేశారు. సో మరి ఇదండి ఓవరాల్ ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులకైతే కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ అయితే అవుతుంది.